Welcome to One Nation Telugu News. Pendurthi మండలం పెదకాడి గ్రామం నందు నూతనంగా ఆలయం నిర్మించుటకు శంకుస్థాపన కార్యక్రమం చేసిన సర్పంచ్ అయినటువంటి కేశబోయిన లావణ్య త్రినాథ్ మీద అసత్య ఆరోపణలు చేయడం చాలా బాధాకరమని మీడియా, ముఖ్యంగా గ్రామస్తులు వీరి ఆవేదన తెలిపారు. వీరి ఎదుగుదలను చూసి ఓర్వలేకే తమపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని వాపోయారు. ఆలయ నిర్మాణానికి అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అబ్బి గర్భంలో తగిలిందని వాళ్ళు ఎంఆర్ఓ నుంచి నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చారు కాబట్టి మేము కోర్టుకు వెళ్ళవలసి వచ్చింది. అంతే తప్పగానే మేమేమైనా వాళ్ళు ఇవ్వకంటే పట్టాలు ఇచ్చారు కాబట్టి మేము ఇల్లులు కట్టాం, లేకపోతే మేము కట్టాము. అదే ముందు చెప్పిస్తే మాకు ఏది లేదు కదా. వాళ్ళు సర్వే ప్రకారంగా సర్వే చేసే మాకు ఇచ్చారు. ఇప్పుడు ఏమొచ్చి చెరువు గర్భంలోకి వచ్చినాయి అని అంటున్నారు.
రాజకీయ పలుకుబడితే మీరు కట్ట
ఉన్నాయి.
ఆయన రాజకీయ పలుకుబడితే కట్టుకున్నది ఆయన సొంత
నా సొంతానికి భూమి బంజరు భూమిలోను ఆక్రమించి కానీ ఏదైనా కట్టి ఏదైనా చేస్తే నేను సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తాను. అంతే తప్ప కానీ వాళ్ళ కాడ నేను పబ్లిక్లో నిరూపిస్తాను. ఆడు ఎక్కడెక్కడ కబ్జాలు చేసుకో. 1998, వాళ్ళు 94లో అమ్మారు. అమ్మిన తర్వాత ఎల్పి నెంబర్ ఏమో 1998లో వచ్చింది. 8 ఎల్పి నెంబరు 1998లోను వడా అప్రూవల్ ఇచ్చారు. ఇచ్చిన దాన్ని కబ్జా చేశారు. కబ్జా చేసి వాటికి నిరూపించుకోలేక రేపు ఆడి మీద 3 కేసులు కూడా కట్టారు. రేపో మాపో రౌడీ షీటర్ ఓపెన్ చేస్తారు, ల్యాండ్ గ్రాబింగ్ కడతారు. ఇగో ఇవాళ అక్కడికి వెళ్ళాలా, వెళ్ళవలసింది ఇగో ఇది చూసుకొని అక్కడికి వెళ్ళవలసి వస్తుంది.
మీరు ప్రశ్నిస్తే
చేస్తాను నా పేరు మీద ఎక్కడైనా నేను సవాల్, నేను దేనికైనా తప్పుడు కేసులు.
తప్పుడు కేసులు పెడితే ఎలా నిరూపిస్తున్నారండి మళ్ళీని? మళ్ళీ వాళ్ళు పెడుతున్నారు.
ఇప్పుడు ఇంకోటి తెలుసండి, వాళ్ళకి ఏంటంటే ఆరోపణ ఏంటంటే కావాలని ఈ డెవలప్మెంట్ చేసిన దాన్ని ఓర్వలేక ఒక బిల్డింగ్ ప్లాన్ ఇస్తే ప్లాన్ మీద కంప్లైంట్, ఒక రోడ్డు అయితే రోడ్డు మీద కంప్లైంట్, ఒక ఇంటి పన్ను రసీదు అయితే రసీదు మీద కంప్లైంట్, టోటల్గా ఏది పడితే అది కంప్లైంట్. ప్లాన్ లేకుండా ఉండను మంచిగా తీర్మానం పెట్టుకున్నాం. పెట్టుకుంటే అతను ఏదో కావాలని చెరువు కబ్జా చేస్తాము, ప్లాట్లు కానీ లెవెల్ చేసి చేసేస్తానని. ఎక్కడ ప్లాట్లకు లెవెల్ చేసాను చూడండి, చెరువు చెరువునాకు ఉంది కానని నేను
ఇప్పుడు కోనేరు మధ్యలోని శివాలయం నిర్మించాలండి, ఇంకెక్కడ నిర్మించడానికి ప్లేస్ లేదు.
చోట మాట్లాడడం,
అసలు త్రినాథ్ గారు ఈ ఊర్లోని 190% అండి, 10% కాదు 190% ప్రతి ఒక్కరికి న్యాయమే చేశారు. కానీ అన్యాయం అనేది ఎక్కడా జరగలేదు. అది మాకు తెలుసు, ప్రజలుగా మేము అందరూ ఉన్నాం, మాకు తెలుసు. ఈ గ్రామ కంటలో మేము అందరూ ఉన్నాం, మాకు తెలుసు. అతను చేసిన న్యాయాన్ని బట్టి ఎవరు చేయలేరు. ఇంతవరకు మాకు ఏమేలు జరగలేదు. ఏ నాయకుడు ఎక్కడ ఎవరెక్కడ మాకు ఏమేలు జరగలేదు. ఇతని వల్ల మాకు జరిగింది. ప్రతి కరెంటు బిల్లుల విషయం అంటే కేసు, ఇంటి పనులు అంటే కేసు, ప్రతిదీ కేసు కింద వెళ్ళిపోతే ఈ ఊరు ఎలా బాగుపడితే ఈ ఊరు పరువు పోదా? అతని మీద కేసు పెట్టడం, ప్రతిదీ అతని మీద ఆరోపణలు చేయడం, మరి ఈ ఊరు పరువు తీసేసినట్టే కదా. ఇప్పుడు శివాలయం ఉందంటే ఈ ఊరు మొత్తానికి, ఇప్పుడు నా పెళ్ళి ఇప్పుడు 15 సంవత్సరాలు, ఈ ఊర్లో శివాలయం మేము చూడలేదు. ఇప్పుడు ఏదో శివాలయం కడుతున్నారు, ప్రజలందరి కోసం కడుతున్నారు, అతని ఇంటి కోసం కట్టుకోలేదు కదా. ఏ పనైనా సరే అతని కోసం చేసుకోలేదు, ఏ యొక్క స్థలమైనా సరే అతని కోసం సొంతంగా ఉంచుకోలేదు. ప్రజలకే చేయాలని ఆశపడుతున్నారు. దోపిడీదారితనం చేయలేదు, దొంగతనము చేయలేదు. ప్రజలు, నా ప్రజలు బ్రతకాలి, నా ఊరు బాగుపడాలి, నా గ్రామం బాగుపడాలని ఉద్దేశంతో మాట్లాడుతున్నారు. కానీ అంతేగాని తప్పుడు ఆరోపణలు, తప్పుడు కేసులు పెట్టేసి అతను ఎలాగైనా అణగదొక్కియాలా, కిందకు దించేయాలా, అతను అసలు మళ్ళీ రాకూడదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. జగన్ గారి వల్ల మేమందరం చాలా లబ్ధులు పొందుకుంటున్నాము. అతను నిజంగా జగనన్న ఈ రోజు రాకపోయేలాగుంటే మేము ఎందుకు పనికిరాము. జగనన్న రావడం వల్ల, ఆ జగనన్న వైఎస్ఆర్సీపీలో ప్రెసిడెంట్గా ఉండడం వల్ల అతను ద్వారా, అతను జగన్ గారు అక్కడి నుంచి డైరెక్ట్గా మనకు చేయలేరు కదా. అతను ఇప్పుడు దేవుడు అన్నాడంటే పూజారి మంత్రాలు వేస్తాడు కానీ దేవుడు వచ్చి మంత్రాలు లేడు కదా, పూజారే చేస్తాడు అన్నిని. జగన్ గారు ఉన్నారంటే అక్కడి నుంచి ఇక్కడ మా గ్రామంలోనే ప్రెసిడెంట్ గారు ఉన్నారంటే అతని ద్వారా మాకు ఊరు లబ్ధి పొందుతుంది, అతని ద్వారా మా ఊరంతా కూడా బాగుపడుతుంది. అతని మీద లేనిపోని కేసులు వేసి ఈ గొడ్డపల్లి రాజు గారని, నీటిపల్లి రమేష్ గారని వీళ్ళందరూ నోటుకొచ్చినట్టు మాట్లాడి, ఎందుకంటే మన పిల్లం మన పిల్లలు బాగుపడుతుంది చెప్పండి.